Welcome to Ramudu channel. ఈరోజు నాటుకోడి పులుసు తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కేజీన్నర నాటుకోడి చికెను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టేస్ట్కు సరిపోని కారం, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, మిరియాల పొడి, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ వెలిగించేసా, గిన్నె పెట్టేశాను, ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు నాటుకోడి చికెన్లోకి ఎక్కువ వేసుకోవాలి. గ్రేవీ రావాలంటే, టేస్టీగా ఉండాలన్నా గ్రేవీ రావాలన్నా కొన్ని ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చికెన్ వేసేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఈ చికెన్లో వచ్చే వాటర్ తోటే ఉడికిచ్చేసుకుందాం. మంచిగా చికెన్ అయితే కొంచెం ఫ్రై అయింది. టేస్ట్కు సరిపోను పసుపు, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర వేసుకొని మంచిగా కూరంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా కూరకు అంతా పట్టేటట్టు కలిపేసా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మంచిగా ఉప్పు, కారం, అల్లం పేస్ట్ అన్నీ ముక్కలకు పట్టింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, సోంపు, చెక్క పట్టిన పౌడరు, ధనియాల పొడి మంచిగా అన్నీ వేసేసాయి. ఇప్పుడు మంచిగా అన్నీ వేసుకొని మంచిగా కూరకు పట్టేటట్టు కలిపేసుకొని మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం.
నాటుకోడి పులుసు అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చిందంటే ఉడికిందని అర్థం. ఫైనల్గా కొత్తిమీర చల్లేసా.